Revanth రెడ్డికి మళ్ళా సుక్కెదురైంది ఢిల్లీలో. ఏ విధంగా సుక్కెదురైందంటే ఇప్పటికి నలభై ఆరో నలభై ఆరవసారి ఢిల్లీకి ప్రయాణం కట్టిండు, నలభై ఆరవసారి ఢిల్లీకి పోవుకుంటా వచ్చిండు revanth reddy. ఈ పోవుకుంటా వచ్చిన నేపథ్యంలో rahul gandhi ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇయ్యలే. ఈ నలభై ఆరు సార్లల్లా ఒక్కసారి రెండు సార్లు ఏమో అపాయింట్మెంట్ ఇచ్చి కలిసినట్టున్నాడు. నాకు తెలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఇయ్యనట్టున్నాడు. ఒక్కసారి రెండు సార్లను గుజరాత్ అహ్మదాబాద్లో ఏర్పాటు చేసుకున్న అది కార్యవర్గ సమావేశము, ఇంకా పోతే ఏదో అంతిమ యాత్రలో పాల్గొన్నారు, ఎవరో జీవిడిస్తే అంతిమ యాత్రలో పాల్గొన్నారు, ఆ అంతిమ యాత్రలో కలిసినట్టుండు నాకు తెలిసి రేవంత్ రెడ్డిని rahul gandhi. అది కూడా ఎడమకం పెడముఖం పెట్టుకొని ఫోటోలు దిగిండ్రు. ఆ ఫోటోలు దిగిన ఫోటోలే సోషల్ మీడియాలో పెట్టుకున్నాడు revanth reddy. పక్కకు నిలబడి ఫోటోలు దించుకున్నాడు revanth reddy. రైట్, అపాయింట్మెంట్ అయితే ఇయ్యలేదు. వేరే నాయకులు ఎవరు పోయినా rahul gandhi అపాయింట్మెంట్ ఇస్తాడు, సీనియర్ మంత్రులను రప్పించుకుంటాడు, సీనియర్ మంత్రులతో మంతనాలు జరుపుతా ఉన్నారు, సీనియర్ మంత్రులతో మాటా ముచ్చట్లు కొనసాగిస్తా ఉన్నారు. కానీ rahul gandhi రేవంత్ రెడ్డికి మాత్రం అపాయింట్మెంట్ ఇయ్యట్లేదు. పోయిన ప్రతిసారి ఏదో ఒక సాకు చూపెట్టి ఏదో ఒకటి చెప్పి డోర్లు ముఖం మీదనే వేస్తున్నారనే ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. rahul gandhi రేవంత్ రెడ్డికి మళ్ళొకసారి షాక్ ఇచ్చిండు. కానీ ఇలా ఒక మంచి అవకాశం రేవంత్ రెడ్డికి దక్కింది. ఏం అవకాశం అని అంటే నేనేం చెప్తున్నా అంటే banakacharla project మీద పోరాటం చేస్తా ఉన్నాం. ఈ banakacharla project విషయంలో చంద్రబాబు నాయుడును revanth reddy ఎదిరించినట్లయితే revanth reddy అపాయింట్మెంట్ దక్కే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు బీజేపీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది, బీజేపీ చంద్రబాబు నాయుడుకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది, చంద్రబాబు నాయుడు బీజేపీకి ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళకు revanth reddy సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, బీజేపీతో అంటగాగుతా ఉన్నాడు revanth reddy అని చెప్పేసి అధిష్టానం గమనించింది. అందుకే దూరం దూరం పెడతా ఉన్నాడు rahul gandhi. ఒకవేళ ఈ విషయంలో గనక రాహుల్ గాంధీకి దగ్గర కావాలని అనుకుంటే చంద్రబాబు నాయుడిని ఎదిరించినట్లయితే రాహుల్ గాంధీకి దగ్గర అవుతాడు revanth reddy. ఏ నాకు rahul gandhi కంటే రేవంత్ అది చంద్రబాబు నాయుడే ఎక్కువ, నాకు ఓనమాలు దిద్దిపిచ్చిండు, ఆయన ఆ ఆ బల్లె పాఠాలు చదివినా ఈ బల్లె పాఠాలు చదివినా ఇప్పుడు rahul gandhi దగ్గర ఉద్యోగం చేస్తున్నా అని చెప్పిండు కదా. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడే ఎక్కువ లేకపోతే బీజేపీ ఎక్కువ అని చెప్పిండు అనుకో, ఇక ఏం చేయలేము, దాని మీద ఏం మాట్లాడలేము. కాకపోతే ఇప్పుడైతే ఒక మంచి అవకాశం దొరికింది రేవంత్ రెడ్డికి, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో.